హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. మరో మంచి చట్నీ రెసిపీ అండి ఇది. కొత్తిమీరతో ఇలా పచ్చడి చేస్తే రుచి ఎదిరిపోతుందండి. అన్నం టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. కూరలు బోర్ అనిపించినప్పుడు, స్పైసీగా తినాలనిపించినప్పుడు కొత్తిమీరతో ఇలా చట్నీ చేయొచ్చు. కారం కారంగా అన్నంలోకి చాలా బాగుంటుందండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా టేబుల్ స్పూన్ పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. సన్న మంటపై పల్లీలు వేయించుకుంటే బాగుంటుందండి. అదే బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేయించుకోవాలి. కొత్తిమీర 2 పెద్ద కట్టలు తీసుకున్నానండి, అందుకే పచ్చిమిర్చి కూడా 15 వరకు వేసాను. మిర్చిపై తెల్లటి మచ్చలు వస్తే చాలండి, మరీ ఎక్కువగా వేయించక్కర్లేదు. ఇలా వేగాక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించాలి. జీలకర్ర వేగాక 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసి మగ్గించాలి. పచ్చడి కాస్త స్పైసీగా ఉండాలని మిర్చి ఎక్కువే వేసానండి. మీరు మీ రుచికి తగినట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, టమాటాలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న కొత్తిమీర వేసి మగ్గించుకోవాలి. మంట మీడియంలో ఉంచి కొత్తిమీరను బాగా కలుపుకోవాలి. చూడండి, కొత్తిమీర ఇలా మగ్గాలి. కొత్తిమీర ఆకులు కాడలు వడలి మగ్గితే చాలండి. మరీ ఎక్కువసేపు మగ్గిస్తే టేస్ట్ మారిపోతుంది. ఈ గ్రీనరీలో ఉండేటట్టు చూసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా కలిపి స్టవ్ కట్టేయాలి. నేను చింతపండు గుజ్జు వేసానండి. ఇది కాస్త చల్లబడ్డాక మిక్సీలో కానీ రోట్లో కానీ వేసి రుబ్బుకోవచ్చండి. కొత్తిమీర చల్లబడిందండి. నేను కలంలో రుబ్బుతున్నాను. ముందుగా పల్లీలు క్రష్ చేసుకోవాలి. నేను పొట్టుతో పాటే వేసేసానండి. ఇష్టం లేకపోతే పొట్టు తీసేసి వేసుకోవచ్చు. పల్లీలు కాస్త నలిగాక కొత్తిమీర మిక్స్ కూడా వేసి నూరుకోవాలి.
ఇలా కచ్చాపచ్చా అయ్యాక రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి నూరుకోవాలి. కొత్తిమీరను ఇంకాస్త మెత్తగా రుబ్బుకున్నాక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక దెబ్బ వేయాలండి. ఇలా క్రష్ చేసి పచ్చడిలో కలిపేయాలి. కలంలో కాబట్టి నెమ్మదిగా క్రష్ చేసుకోవటానికి వీలుంటుంది. అదే మిక్సీలో అయితే ఇంకాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పచ్చడిలోనే వేసి ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. ఈ పచ్చడిలో పచ్చి ఉల్లిపాయ ముక్కలు చాలా రుచిగా ఉంటాయండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని ఇలా అన్నంతో కానీ రోటీలు, టిఫిన్స్తో కానీ వడ్డించేయచ్చు. పల్లీలు టమాటా వేసి చేసిన కొత్తిమీర చట్నీ అండి, చాలా టేస్టీగా ఉంది. ఈ పచ్చడి అన్నంలోకి చాలా బాగుంటుంది. పప్పు పప్పుచారుతో పాటే ఈ చట్నీని కూడా వడ్డిస్తే మెతుకు మిగల్చకుండా తినేస్తారండి. ఇడ్లీ, దోశ, వడల్లోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. జొన్న రొట్టెల్లోకి మంచి కాంబినేషన్ అండి ఇది. పల్లీలు టమాటా లేకుండాను కొత్తిమీర చట్నీ సింపుల్గా చేసేయచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. ఆ చట్నీ అయితే అన్నంలోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంట్లో పని ఎక్కువ ఉన్నప్పుడు జాబ్స్కి వెళ్ళేవాళ్ళు ఇలా అన్నంలోకి, టిఫిన్స్లోకి సూట్ అయ్యేలా పచ్చళ్ళు చేసుకుంటే కాస్త సులువుగా ఉంటుంది. మీరు కూడా ఈ టేస్టీ చట్నీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.